బెంగళూరులోని rameshwaram cafe బాంబు పేలుడు కేసులో దర్యాప్తును NIA వేగవంతం చేసింది. ఇందులో భాగంగా NIA ఓ కీలక ప్రకటనను విడుదల చేసింది. సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా ఇప్పటికే అనుమానితుడి ఫోటోను విడుదల చేసిన అధికారులు అతడి ఆచూకీ చెప్పిన వారికి పది లక్షల రూపాయల నగదు బహుమతి ఇస్తామని అధికారికంగా ప్రకటన చేశారు. నిందితుడి వివరాలు తెలిస్తే చెప్పాలని అడ్రస్, ఫోన్ నెంబర్ ఇచ్చిన NIA సమాచారం అందించిన వారి వివరాలను గోప్యంగా ఉంచుతామని తెలిపింది. మార్చి ఒకటిన బెంగళూరులోని రామేశ్వరం కెఫేలో జరిగిన పేలుడు ఘటన దేశవ్యాప్తంగా కలకలం సృష్టించింది. కేసును జాతీయ దర్యాప్తు సంస్థ ఎన్ఐఏకు అప్పగిస్తూ కేంద్ర హోంశాఖ నిర్ణయం తీసుకుంది. నిందితుడు ఏ మార్గంలో కెఫేలోకి వచ్చాడు, బాంబు అమర్చిన తర్వాత ఎలా వెళ్ళాడు అనే అంశాలను సీసీటీవీ ఫుటేజ్ ద్వారా పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. కెఫేలో అనుమానాస్పదంగా తిరుగుతూ రవ్వ ఇడ్లీ తిని తన చేతిలోని పేలుడు పదార్థాలున్న సంచిని అక్కడ పెట్టి హడావిడిగా వెళ్లిన నిందితుడి కోసం పోలీసులు, NIA అధికారులు వెతుకుతున్నారు. అయితే ఈ కేసులో నిందితుడు ఆర్డీఎక్స్ను కూడా ఉపయోగించాడని ఇప్పటికే నిపుణులు గుర్తించారు.